హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. నేనైతే ఇప్పుడు పాలకూర రోటీ చూపిస్తాను. ఒక కప్పు అయితే క్లీన్ చేసుకొని కడిగి పెట్ కడిగి పెట్టేశాను. ఒక కప్పు పాలకూర తీసుకున్నాను. ఒక కప్పు అయితే గోధుమ పిండి తీసుకున్నాను. ఒక స్పూను నువ్వులు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ సాల్ట్. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పాలకూర అయితే ఇప్పుడు ఒక బౌల్లో వేసుకున్నాము. ఇది సాల్ట్ వేసి కడిగి పెట్టాను. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుందాం దీనిలో. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకొని ఇది ఉడకబెట్టుకుందాం. ఇదైతే ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి సాల్ట్ పసుపు వేసి. ఆకుకూర ఉడికేటప్పుడు అయితే ప్లేట్ పెట్టుకోకూడదు. ప్లేట్ పెట్టుకో పెట్టుకోకుండా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు పిండిలో అయితే నువ్వులు, జీలకర్ర, సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకుందాం. ఇదైతే ఇలా ఉడక ఉడకబెట్టుకోవాలి. ఇది ఉడికి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. పిండి అయితే ఒకసారి ఇలా చేతితో కలిపేసుకుందాం. ఇదైతే ఉడికింది. కొంచెం చల్లారిన మిక్సీ పట్టేసుకుందాం.
టికెట్లు ఐదు ఎయిట్ అయిందిగా నీది.
ఇదైతే ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. చక్కగా పేస్ట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇది ఇందులో పిండిలో వేసేసుకొని కలిపేసుకుందాం. ఇవైతే కాచిన చల్లారిని పాలు, కాసిన చల్లారిని పాలు ఇప్పుడు ఈ జార్లో వేసేసుకొని ఇవి కూడా పిండిలో వేసేసుకుందాం. ఇట్లా మొత్తం పోసేసుకుందాం పిండిలో. ఇలా అయితే కలిపేసుకోవాలి పిండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా రోటీలో పాలకూర వేసి పెట్టినా, పాలకూర పప్పు చేసినా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఒకటి తినేవాళ్ళు ఇంకోటి ఇవ్వు మమ్మీ అంటారు. అంత టేస్టీగా ఉంటాయి పాలకూర రోటీ. ఇదైతే హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. పిండి నానితే చాలా స్మూత్గా వచ్చిద్ది. జీలకర్ర నువ్వులు ఎందుకు వేసుకున్నామంటే పాలకూర వేసుకున్నప్పుడు అవి వేసుకుంటే టేస్ట్ వచ్చిద్ది, క్రంచీ క్రంచీగా ఉండిద్ది. చపాతీ తినేటప్పుడు కూడా చాలా బాగుండిద్ది. అందుకని నువ్వులను జీలకర్ర వేసుకుంటాం. పాలు వేసుకున్నాం ఇందులో.
ఎమ్మి ఎమ్మి రోటీ రెడీ అయింది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుంటాను. ఇలా బాగా ప్రెస్ చేసుకోవటం వల్ల బాగా సాఫ్ట్గా వచ్చింది చపాతీ కూడా. ఇలా ప్రెస్ చేయాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇది పొట్లకాయ లాగా ఉంది. ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. దీన్ని చపాతీలాగా చేసుకోవాలి ఇప్పుడు. ఓకే, ఇలాగా చపాతీ మొత్తం ఇలా చేసుకోవాలి. ఫస్ట్ చపాతీ చేసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకొని మళ్ళీ దీన్ని చపాతీ ఇలా చేయాలి. పొరలు పొరలుగా వస్తుంది అప్పుడు. మొత్తం అయితే ఇలా ప్రిపేర్ చేశాను. ఇట్లా పెన్ను పెట్టుకున్నాను. ఇప్పుడు సిమ్లో పెట్టి కాల్చాలి, హైలో పెట్టకూడదు. లైట్గా ఆయిల్ వేసుకోవాలి. హైలో పెట్టొద్దు, సిమ్లోనే ఉండాలి. టూ సైడ్స్ ఇలా కాల్చుకోవాలి. సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఆయిల్ ఎక్కువ పట్టదు, లైట్గా వేసుకోవటమేనా ఆయిల్. ఇలా దీనికి ప్రెస్ చేయండి ఆయిల్ని ఇలాగా. చపాతీ కూడా ఇలా పొంగుతుంది. ఎందుకు పొంగుతుందంటే పాలు వేసి కలిపాం కాబట్టి పొంగుతుంది. పాలు వేసుకుంటే ఇలానే పొంగిద్ది. మొత్తం కంప్లీట్ అయిపోయినాయి చపాతీ. Last and final. Super కదా పాలక్ రోటి, పాలక్ పప్పు. చాలా హెల్దీ ఫుడ్, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా హెల్దీ. ఇది పాలక్ పప్పు, ఇది పాలక్ రోటి. ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి, అసలు చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, కామెంట్. కొత్త వాళ్ళైతే సబ్, పక్కనున్న బెల్ బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. సూపర్ హెల్దీ ఫుడ్, రెండు హెల్దీయే, చాలా బాగున్నాయి, చాలా మంచిగా టేస్టీగా వచ్చాయి. ఓకే, లైక్ చేసిన లైక్ ఇవ్వండి, కామెంట్ చేసిన వాళ్ళు. Okay friends, bye.